హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం మూడు ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం మంచి ప్లెయిన్గా, అలాగే నాలుగు వైపుల గట్లు చక్కగా ఉంటాయండి. ల్యాండ్ మొత్తం కూడా పలక మాదిరిగా ఉంటుంది. సాయిల్ అయితే మంచి ఎర్ర నేలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ప్రజెంట్ అయితే ఇందులో బొబ్బర పంట వేసినారు. బొబ్బర్లు అంటే అలసందలండి, అలసంద పంట వేసినారు. ఇక ఈ ల్యాండ్ కనిగిరి టౌన్లో నుంచి కేవలం ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో. ఈ ఏడు కిలోమీటర్లు కూడా డబల్ రోడ్ అండి. డబల్ రోడ్ ఆనుకుని విలేజ్, విలేజ్ ఆనుకునే ఈ ల్యాండ్ ఉంటుంది. ఒక పక్క విలేజ్, విలేజ్కి అటాచ్ అయ్యే ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ వరకు డబల్ రోడ్డుకి ఈ ల్యాండ్కి సీసీ రోడ్డు కనెక్టివిటీ రోడ్డు అండి. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి పదిహేను లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్. Thank you.